హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే కావలి ట్రంక్ రోడ్డు ఒక మహా ఉప్పెనగా అయితే మహిళలతో అయితే నిండిపోయిందని చెప్పి మనం చెప్పుకోవచ్చండి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఉచిత బస్సు, అదేవిధంగా మహిళలందరికీ సంబంధించిన ఎన్నో పథకాలు అనేవి అమల్లోకి రావడం జరిగింది. అందుకు సంఘీభావంగా మహిళలందరూ కూడా ఈరోజు మే మేము అందరం కూడా టీడీపీ పార్టీని ఇష్టపడుతున్నాము, టీడీపీ పార్టీని మళ్ళీ మళ్ళీ కూడా రావాలి. అదేవిధంగా ఇన్ని పథకాలు ఇచ్చినందుకు కృతజ్ఞతగా కూడా మహిళలందరూ భారీ ఎత్తున అయితే ఈరోజు పార్వతమ్మ ట్రంక్ రోడ్లో అయితే భారీ ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనతోటి కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మహిళలందరూ కూడా ఒక ఉప్పెన అనే చెప్పుకోవాలి. ఈరోజు అందరూ కలిసి సీఎం చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంతమంది మహిళలతో కలిసి ఈ ర్యాలీలో పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తోంది?
స్త్రీలు దేవతలు, దేవతలకే శక్తి ఉంటుంది. అటువంటి శక్తిని గుర్తించినటువంటి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం ఎదిగిందే మహిళా శక్తితో. ఆ తల్లుల దీవెనలు, ఆ బిడ్డల దీవెనలు, ఆ తాతల అవ్వల దీవెనలతోనే ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఆ ఎక్కడైతే ఆడవారిని గౌరవిస్తామో, ఎక్కడైతే వారిని పూజిస్తామో అక్కడ దేవతలు సంచరిస్తారనేది మన నానుడి. అందుకనే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ఆడవాళ్ళని, స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయంగా పెట్టుకుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో, యువ నాయకుడైనటువంటి లోకేష్ గారి నాయకత్వంలో ఈ రోజున మహిళలందరినీ కూడా గౌరవించుకుంటూ మహిళల అభ్యున్నతి కోసం, మహిళల జీవితాల్లో వెలుగుల కోసం, వాళ్ళ ఆనందింపజేయడం కోసం, కుటుంబాన్ని పోషించేటువంటి ఆడవాళ్ళని ఈ రోజున హక్కును చేర్చుకోవాలి. ఇంటికి దీపం ఇల్లాలు. ఆ తల్లి నవ్వుతూ ఉంటే ఆ ఇల్లు ఆనందంగా ఉంటుంది, ఆ తల్లులు ఆనందంగా ఉంటే ఆ గ్రామం ఆనందంగా ఉంటుంది, ఆ ప్రాంతం అంతా ఆనందంగా ఉండాలంటే ఆ తల్లులను దీవించాలి. ఎప్పుడు కూడా దేవతలను ఎంత ప్రేమించాలో, దేవతలను ఎంత ఆదరించాలో అంతగానే మహిళలను కూడా ఆదరించాలనే ఉద్దేశంతో ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి పథకం ద్వారా వివిధ పథకాలను పెట్టి డైరెక్ట్గా ఆడవాళ్ళకి అన్ని పథకాలు అందేటట్టుగా ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే దానికి ధైర్యాన్ని ఇచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత అయిన చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మా మహిళా తల్లులు మా కావలి నియోజకవర్గం తరఫున ఈరోజు పాలాభిషేకం చేశారు. ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోవాలో అర్థం కాక పాలతో అభిషేకం చేయని నిజంగా పాలక అంటే అన్నిటికంటే పాలు స్వచ్ఛమైనది, అంత నిర్మలమైన మనస్సు ఉన్నటువంటి ఆ మహానుభావుణ్ణి ఈరోజు పాలతో అభిషేకం చేసుకున్నారు మా కావలి నియోజకవర్గ మహిళా మనులు. ఈ సందర్భంగా మా తల్లులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. వారి దీవెనలు, వారి ఆశీస్సులు నిండుగా మిండుగా తెలుగుదేశంకి ఉంటాయని ఆశిస్తూ ఉన్నా.
సో చూస్తున్నారు కదండి, సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మహిళలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ కూడా మహిళలందరూ ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ చేపట్టి సీఎం చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా మహిళలందరూ కూడా ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఆనందాన్ని చూసి నాకు కూడా ఎంతో సంతోషంగా ఉందని అయితే కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అయితే ఆనందాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగింది. కెమెరామెన్ వేణుతోటి కామాక్షి, కా పార్వతమ్మ ట్రంక్ రోడ్ దగ్గర నుంచి.